Welcome back to miwatechtelugu. ఈ వీడియోలో మనం iOS 17.3లో వచ్చే రాబోయే కొత్త ఫీచర్ల గురించి మనం తెలుసుకుందాం. iOS 17.2 release చేసి కొన్ని వారాలు అవుతుంది. అంతలోనే మళ్ళీ iOS 17.2.1 అప్డేట్ని యాపిల్ రిలీజ్ చేసింది. తర్వాత మళ్ళీ జనవరి రెండో వారంలో రిలీజ్ చేయడం కోసం iOS 17.3ని సిద్ధం చేస్తుంది యాపిల్ అనమాట. 17 రిలీజ్ చేసిన దగ్గర నుంచి యాపిల్ని సెక్యూరిటీ పరమైన ఇష్యూలు వేధిస్తున్నాయని చెప్పాలి. పెద్ద పెద్ద రాజకీయ నాయకుల ఫోన్లు కూడా ఐఫోన్లు ట్యాప్ అయ్యాయనే వార్తల నేపథ్యంలో iOS 17 యొక్క సెక్యూరిటీ మీద చాలా సందేహాలు తలెత్తడంతో ఇప్పుడు దాకా చాలా అప్డేట్లని యాపిల్ రిలీజ్ చేసింది. 17.1, 1.1, 1.2, 17.2, తాజాగా 17.2 రిలీజ్ చేసిన 2 వారాల లోపే 17.2.1 అని మరొక అప్డేట్ని సడన్గా రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీటిలో ఉన్నటువంటి లూప్ హోల్స్ని, సెక్యూరిటీ పరమైనటువంటి లోపాలని పరిగణలోకి తీసుకుని కొత్తగా iOS 17.3ని రిలీజ్ చేస్తున్నప్పటికీ ఇందులో కొత్త ఫీచర్లు కూడా చాలా ఉన్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా 2 కొత్త ఫీచర్లు iOS 17.3లో మనం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాము. అవేంటంటే iOS 17.2లో ముఖ్యంగా స్టోలెన్ డివైస్ ప్రొటెక్షన్ అనేటువంటి ఫీచర్ని ప్రవేశపెడుతున్నారు. iOS 17.3 beta టెస్టింగ్లో ఉంది ప్రస్తుతం. ఈ బీటా వెర్షన్ కూడా మీరు మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని ఈ స్టోలెన్ డివైస్ ప్రొటెక్షన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దీంతోపాటు రెండో ఫీచర్ ఏంటంటే మ్యూజిక్ షేరింగ్ ఫీచర్. మీ మ్యూజిక్ యాపిల్ మ్యూజిక్లో మీ మ్యూజిక్ ఫైల్స్ని, మీ షేర్డ్ లైబ్రరీస్ని, మీ యొక్క ప్లేలిస్ట్ని మీ మిత్రులతోటి కూడా షేర్ చేసుకునేటువంటి అవకాశాన్ని యాపిల్ కలగజేస్తుంది. ఇవే కాకుండా 17లో ఉన్నటువంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ని ఫిక్స్ చేస్తూ, 17.2లో ఉన్నటువంటి సెక్యూరిటీ ఫిక్సెస్ని, బగ్స్ని కూడా ఫిక్స్ చేస్తూ iOS 17.3 జనవరి రెండో వారంలో రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మేరకి యాపిల్ కూడా సన్నాహాలు చేస్తుంది. వీటిలో మనం iOS 17.3లో చెప్పుకుంటున్నటువంటి మొట్టమొదటి ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటంటే stolen device protection. Stolen device protection అంటే మీ ఐఫోన్ కనుక పోయినట్లయితే దాంట్లో డేటాని మార్చడం కానీ, డేటా ఎరేజ్ చేయడం కానీ, పాస్వర్డ్లు రీసెట్ చేయడం కానీ, అలాగే ఏదైనా యాప్స్ని మాడిఫై చేయడం కానీ వేరే వాళ్ళు చేయడం అనేటువంటిది సాధ్యం కాకుండా అడిషనల్ సెక్యూరిటీ ఫీచర్స్ని యాపిల్ సంస్థ ఇందులో ప్రవేశపెడుతుంది. ఏ విధంగా అయితే మీరు మీ లొకేషన్స్ని సేవ్ చేసుకుని ఉంచుకుంటారో, కీ లొకేషన్స్ అంటే వర్క్ లొకేషను, హోమ్ లొకేషను మీ ఐఫోన్లో సేవ్ అయి ఉంటాయి కదా, ఆ లొకేషన్స్లో కనుక ఉండి మీరు ఫోన్ని మాడిఫై చేస్తుంటే it is in safe location అని చెప్పేసి iOS identify చేస్తుంది. అలాగే కాకుండా వేరే లొకేషన్స్లో మీ ఫోన్ మాడిఫికేషన్స్ గురవుతుంది అంటే కనుక ఖచ్చితంగా బయోమెట్రిక్ అథెంటికేషన్ని అది అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళి మీ ఫోన్లో డాటాని ఇరేజ్ చేయడానికి ప్రయత్నించారనుకోండి, మీ ఫోన్లో పాస్వర్డ్ని మార్చడానికి ట్రై చేశారనుకోండి, లేదంటే యాపిల్ ఐడిని కానీ యూజర్ నేమ్ని కానీ చేంజ్ చేయడానికి ప్రయత్నించారనుకోండి, ఖచ్చితంగా మీ బయోమెట్రిక్ అంటే మీ ఫేస్ ఐడిని కానీ పాస్కోడ్ కానీ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. మీరు మీ సేఫ్ లొకేషన్లో ఉండి వాటిని మాడిఫై చేస్తున్నట్లయితే పర్వాలేదు, కానీ వేరే లొకేషన్లో, కొత్త లొకేషన్లో కనుక మీరు మీ ఫోన్లో మాడిఫికేషన్స్ చేస్తే కనుక అది ఖచ్చితంగా బయోమెట్రిక్ని కానీ పాస్కోడ్ అన్లాక్ని కానీ మీ ఫోన్ అడుగుతుంది. ఆ విధమైనటువంటి సెక్యూరిటీ ఫీచర్స్ మీరు iOS 17.3లో చూడొచ్చు. ఇప్పటికే బీటా వెర్షన్ వచ్చిందని చెప్పాను కదా, బీటా వెర్షన్ని మీరు మీ ఫోన్లో బీటా అప్డేట్స్ని ఆన్ చేసుకుని సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకుని సాఫ్ట్వేర్ అప్డేట్ని చెక్ చేస్తే కనుక 17.3 వర్షన్ ఇన్స్టాలేషన్ కోసం రెడీగా ఉంటుంది. దాన్ని మీరు ఇన్స్టాల్ చేసుకుంటే ఈ ఫీచర్ మీకు కనిపిస్తుంది. ముఖ్యంగా యాపిల్ ఐడి పాస్వర్డ్లు కనుక మీరు మార్పు చేద్దాం అనుకున్నా, అలాగే మీరు స్టోర్ చేసిన డేటాని డిలీట్ చేసుకుందాం అనుకున్నా, లాస్ట్ మోడ్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. అంటే ఫోన్ పోయినప్పుడు మనం ఫోన్ని ఐడెంటిఫై చేసుకోవడానికి, ఫోన్ని బ్లాక్ చేసుకోవడానికి ఉద్దేశించినటువంటి లాస్ట్ మోడ్ అనే ఫ్యూచర్ని టర్న్ ఆఫ్ చేద్దాం అనుకున్నా, బయట లొకేషన్లోకి వెళ్ళి టర్న్ ఆఫ్ చేద్దాం అనుకున్నా, అది మీ బయోమెట్రిక్ని అథెంటికేషన్ అడుగుతుంది ఫోను. ఆ బయోమెట్రిక్ అథెంటికేషన్ ఇచ్చినా కూడా వెంటనే అది మారదు, ఒక గంట తర్వాత ఆ మార్పులు జరుగుతాయి. అంటే ఒకవేళ మీ పాస్వర్డ్ని అలాగే మీ యూజర్ నేముల్ని కూడా థెఫ్ట్ చేసి ఎవరైనా సరే వేరే లొకేషన్లో మీ డేటాని కనుక మార్పు చేయాలి అనుకుంటే యాపిల్ అదనపు భద్రతను కలిగిస్తుంది. వెంటనే ఇమీడియట్గా అవి ఇంప్లిమెంట్ అవ్వకుండా ఒక గంట వరకు టైం తీసుకునే విధంగా యాపిల్ iOS 17.3లో కొత్తగా మార్పు తీసుకొస్తుంది. అంటే ఒకవేళ ఈ గంట లోపల కనుక మీ నిజంగా మీ ఫోన్ పోయి ఎవరైనా సరే దాన్ని మార్పు చేస్తున్నట్లయితే మీరు మళ్ళీ ఈ గంటలో ఆ ఫోన్ని డేటా మార్పుని అరికట్టవచ్చు, ఫోన్ని బ్లాక్ చేసుకోవచ్చు, అలాగే ఫోన్ని మళ్ళీ రిట్రైవ్ చేసుకునేటువంటి ప్రయత్నాన్ని కూడా చేయొచ్చు. కాబట్టి ఆ సమయం తర్వాతనే మాడిఫికేషన్స్ అవుతాయి అన్నమాట. అదే మీ హోమ్ లొకేషన్లో కానీ వర్క్ లొకేషన్లో కానీ, అంటే రెగ్యులర్ లొకేషన్లో మీరు ఉండి చేసుకుంటే మాత్రం మార్పులు సామాన్యంగా ఉంటాయి. రెగ్యులర్ లొకేషన్లో కాకుండా వేరే లొకేషన్లో చేసుకుంటే మాత్రమే ఇటువంటి అదనపు భద్రతల్ని యాపిల్ ఈ iOS 17.3లో చొప్పించింది. అలాగే మరొక ఫ్యూచర్ ఏంటంటే మ్యూజిక్ షేరింగ్ ఫంక్షన్. యాపిల్ మ్యూజిక్లో మీరు క్రియేట్ చేసుకున్నటువంటి ప్లేలిస్టులు కానీ, మీరు క్రియేట్ చేసుకున్నటువంటి పాటలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ మీ మిత్రులతోటి షేర్ చేసుకోవచ్చు. షేర్డ్ ప్లేలిస్టులను కూడా మీరు యాపిల్ మ్యూజిక్లో చేసుకునే వీలు కలుగుతుంది. ఈ రెండింటినీ కూడా కొత్తగా ఇంప్లిమెంట్ చేస్తూ ప్రవేశపెడుతూ యాపిల్ iOS 17.3ని మనకి మార్కెట్లోకి దించబోతుంది. అది జనవరి 2వ వారంలో స్టేబుల్ వర్షన్ కింద మన ఫోన్లకి రావచ్చని భావిస్తున్నారు. ఇందులో ఇంకా సెక్యూరిటీ ఫీచర్లు, బగ్ ఫిక్సెస్ కూడా ఉంటాయని చెప్పుకున్నాం కాబట్టి మరింత సెక్యూరిటీస్తో యాపిల్ 17.3 మన ముందుకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సమాచారం నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్కారం. జై హింద్, జై భారత్.